ఈ ప్రకారముగా ఏలూలు మాసము 25వ దినమందు అనగా 52 దినములకు ప్రాకారము కట్టుట సమాప్తమాయెను. నెహెమ్యా గ్రంథము 6వ అధ్యాయము 15వ వచనము. ఏలూలు మాసము ఈ నెల నెలపొడుపు మొదటి దినము ఈరోజు ఏలూలు మాసము. పరిశుద్ధ గ్రంథము ప్రకారముగా 6వ నెల. ఈ ప్రాకారము 52 దినములకు పూర్తి అయినది అని మనము వాక్యం ద్వారా చదివి ఉన్నాం. అంటే 5వ నెల అనగా ఆబ్ అనే నెల 4వ దినమున ఈ ప్రాకారము కట్టట ప్రారంభించి 6వ నెల 25వ దినమందు సమాప్తము. అంటే ఈ నెల నెలపొడుపు రోజు ఇది మొదటి రోజు. ఏలూలు అనేటువంటి ఈ నెల ఈ దినము మొదటి రోజు. ఏలూలు నెల 25వ రోజుకి ప్రాకారము కట్టడం పూర్తి అయినది. హల్లెలూయా.